హలో లవ్లీ పీపుల్, ఎలా ఉన్నారు అందరూ? నేను మీ విజ్జి. ఇవాళ నేను మీకు పావ్ భాజీ కుక్కర్లో ఎలా చేయాలో చూపిస్తాను. మనం మామూలుగా పావ్ భాజీ చేయాలంటే చాలా ప్రాసెస్ ఉంటుంది అనుకుంటాం కదా, ఇలాగ మీరు ఒక్కసారి ట్రై చేసి చూడండి. కుక్కర్లో అన్నీ వేసేసి ఈజీగా చేసేసుకోవచ్చు. పిల్లలకైతే ఇది చాలా చాలా ఇష్టం కదా. మనకు కూడా ఈవినింగ్ టైం స్నాక్స్కి ఇలాంటి పావ్ భాజీ చేయాలంటే మనకి 10 నిమిషాల్లో పావ్ భాజీ చేసేయచ్చు. రెస్టారెంట్ కంటే ఇంకా టేస్టీగా ఉంటుందన్నమాట. ఇది మనం ఈజీగా చేసేసుకునేటట్టు నేను మీకు ఇవాళ చూపిస్తాను. ఫస్ట్ టైం వీడియో చూస్తున్నట్టే సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. చాలా చాలా ఈజీగా చేసుకునే చాట్ బండి రెస్టారెంట్ స్టైల్ పావ్ భాజీ కుక్కర్లో ఎలా చేయాలో చూపించేస్తాను. టక్టకా వీడియో చూసేయండి, చకచకా చేసేసుకోండి. ఇప్పుడు మనం ఏం చేస్తున్నామంటే ఒక కుక్కర్ తీసుకుంటున్నాం. దీంట్లో ఒక 3 స్పూన్ల నెయ్యి తీసుకున్నాను. మీ దగ్గర బటర్ ఉంటే ఒక 3 స్పూన్ల బటర్ కూడా వేసుకోవచ్చు. నెయ్యి కానీ బటర్ కానీ వేసుకోండి. తర్వాత ఒక 2 స్పూన్ల నూనె వేసుకోండి. మొత్తం బటర్ అయినా యూస్ చేసుకోవచ్చు, లేదంటే బటర్ తర్వాత నూనె రెండు యూస్ చేసుకోవచ్చు. నేనైతే కొంచెం నెయ్యి కొంచెం నూనె వేసుకున్నాను. ఇప్పుడు మనం దీంట్లో అల్లం వెల్లుల్లి పేస్ట్ 1 స్పూన్ వేసుకుందాము. అల్లం వెల్లుల్లి పేస్ట్ బాగా దీంట్లో వేగిన తర్వాత మనం దీంట్లో మొత్తం ఒక్కొక్కటి వెజిటబుల్స్ అన్నీ యాడ్ చేసేద్దామండి. చూడు, మనం ఫస్ట్ ఇప్పుడు అల్లం వెల్లుల్లి పేస్ట్ కొంచెం ఫ్రై అయింది కదా, దీంట్లో మనం ఉల్లిపాయలు వేసేసుకుందాం. ఉల్లిపాయలు అయితే ఒక పెద్ద ఉల్లిపాయ ఇది నేను చాలా చిన్న పీసెస్ లాగా మనం ఇలా చాలా చిన్న పీసెస్గా కట్ చేసుకోవాలి. ఇప్పుడైతే ఒక పెద్ద ఆలు తీసుకున్నాను. ఇది కూడా ఇలా చాలా చిన్న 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 పీసెస్గా కట్ చేసుకుంటున్నాను. ఎందుకంటే పావు బాజీలో మనం అన్నీ మ్యాష్ చేసేస్తాం కదా, కాబట్టి మనం చిన్న చిన్న పీసెస్ వేసుకుంటే తొందరగా మగ్గిపోతాయి. ఇప్పుడు మనం దీంట్లో క్యాప్సికమ్, ఒక పెద్ద క్యాప్సికమ్ తీసుకున్నాను. తర్వాత ఒక 3 క్యారెట్స్, చిన్న చిన్న క్యారెట్స్ ఇలా చిన్న చిన్న పీసెస్ లాగా తురుముకొని వేసేసుకున్నాను. మనం దీంట్లో కావాలంటే కాలీఫ్లవర్ వేసుకోవచ్చు. తర్వాత గ్రీన్ పీస్, ఇప్పుడు మనకు సీజన్ కదా, పచ్చి బఠానీలు కూడా వేసుకోవచ్చు. మన కూరగాయలు మన ఇష్టం వచ్చినవి యాడ్ చేసుకోవచ్చండి. కానీ అంటే మనం ఈ ఇంగ్లీష్ వెజిటబుల్సే యూస్ చేసుకోవాలి. క్యారెట్ వేసుకోవచ్చు, కాలీఫ్లవర్, గ్రీన్ పీస్ వేసుకోవచ్చు. ఇవి వేసుకున్న తర్వాత మనం ఏం చేస్తున్నామంటే ఒక 3 టమోటాలు, మీడియం సైజ్ టమోటాలు తీసుకున్నాను నేను. దాన్ని కూడా ఇలా చాలా చిన్న పీసెస్ లాగా నేను కట్ చేసుకున్నాను. కావాలంటే మీరు ఇది మిక్సీలో వేసుకుని ఆ జ్యూస్ కూడా వేసేసుకోవచ్చు. మనకి ఏంటంటే మొత్తం మనకి వెజిటబుల్స్ అన్నీ చాలా చిన్న సైజులో మనం కట్ చేసుకుంటేనే మనం పావు బాజీ చేసేటప్పుడు అది బాగా మనకి మ్యాష్ అయిపోయి నీట్గా మనకి వెజిటబుల్ గ్రేవీ నీట్గా వస్తుందన్నమాట. ఇప్పుడు మనం ఇవి మొత్తం మిక్స్ చేసేసుకుందాము. దీంట్లో మనం వేయాల్సిన మసాలాలన్నీ కూడా ఇప్పుడే వేసేస్తామండి. దీంట్లో కొంచెం చిటికెడు పసుపు వేసుకోండి. తర్వాత ఒక 2 చెంచాల కారం. కారం ఏంటంటే మనం కారానికి తగ్గట్టు, ఈ కారం అంత పెద్ద కారం ఏం లేదు కాబట్టి నేను ఒక 2 చెంచాలు వేసుకున్నాను. మీ కారం పొడి కారం ఉంటే 1 స్పూన్ వేసుకోండి, సరిపోతుంది. తర్వాత మనం దీంట్లో 1 స్పూన్ ధనియాల పొడి వేసుకుంటున్నాము.
ధనియాల పొడి ఏంటంటే ఫ్రెష్గా మనం ఇంట్లో గ్రైండ్ చేసుకున్న ధనియాల పొడి అయితే ఫ్లేవర్ చాలా చాలా బాగుంటుంది. ధనియాలు ఉత్త బాణట్లో అలా మనం ఫ్రై చేసేసుకుని బాగా చల్లారాక మిక్సీకి వేసి పెట్టుకున్నారనుకోండి, ధనియాల పొడి చాలా ఫ్రెష్గా చాన్నాళ్ళు ఉంటుంది. ఇప్పుడు మనం దీంట్లో ఈ మొత్తం బాజీకి సరిపడా ఉప్పు వేసేసుకుంటున్నాం అనమాట. నేను చెప్పినట్టు అన్నీ దీంట్లోనే వేసేసుకుంటామండి. లాస్ట్లో మనం వేయాల్సిన ఇంగ్రీడియంట్స్ మట్టుకు 2 ఉంటాయి, అవి మాత్రం మనం తర్వాత లాస్ట్లో వేస్తాము. ఇప్పుడు దీంట్లో ఉప్పు కూడా వేసేసుకున్నాము. ఉప్పు వేసుకున్న తర్వాత పావు బాజీ మసాలా ఉంటుంది కదా, పావు బాజీ మసాలా ఒక 2 చెంచాలు యాడ్ చేసుకోండి. మనకి ఇది రెడీమేడ్గా దొరుకుతుంది. ఈ పావు బాజీ మసాలా ఒక 2 స్పూన్లు వేసుకుని దీన్ని మొత్తం బాగా మరోసారి కలిపేసేయండి. మనం ఏంటంటే వెజిటబుల్స్ అన్నీ వేసేసాము. ఒకవేళ కాలీఫ్లవర్ కనుక మీరు వేసేటట్టు ఉంటే అది చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసి వేసుకోండి. మనకి పచ్చి బఠానీలు అయితే మనము ఫ్రెష్ బఠానీలు అయితే అలాగే వేసేసుకోవచ్చు. ఇప్పుడు మనం ఇది వేసిన మొత్తం వెజిటబుల్స్ అన్నీ బాగా ఇలా మిక్స్ చేసేసుకోండి. మనం ఉప్పు కారం అన్నీ వేసాం కదా, అవన్నీ బాగా మిక్స్ అవ్వాలి. ఇలా మొత్తం ఒకసారి బాగా కలిపేసుకోండి. ఎప్పుడు కుక్కర్ సిమ్లోనే పెట్టుకోండి, లేకపోతే మనం అడుగంటేస్తుంది. సిమ్లో పెట్టుకుని మీరు ఇవన్నీ వెజిటబుల్స్ యాడ్ చేసేసుకోండి. ఇప్పుడు మనం దీంట్లో ఒక అరకప్పు, ఎక్కువ నీళ్లు పోయకండి, అరకప్పు నీళ్లు మాత్రం పోయండి. నేను ఇవాళ నలుగురికి సరిపడా పావు బాజీ చేయడానికి ఒక క్యాప్సికమ్, 2 క్యారెట్స్, 3 టమోటాలు, ఒక పెద్ద ఉల్లిపాయ, తర్వాత ఇంకా మనం ఏం టమోటాలు వేసాం, 3 టమోటాలు వేసాం. నేను ఇవన్నీ వేసేసి మిక్స్ చేసేసిన తర్వాత నీళ్లు ఒక అరకప్పు నీళ్లు వేసుకుని మిక్స్ చేసేసాను. ఇప్పుడు మనం కుక్కర్ మూత మూసేసి ఒక 3 విజిల్స్ రానిద్దామండి. మీడియం ఫ్లేమ్లో పెట్టుకుని ఒక 3 విజిల్స్ రానివ్వండి. దీంట్లో మనం నీళ్ళు ఎక్కువ చేర్చలేదు కాబట్టి మీరు హై ఫ్లేమ్లో పెట్టకండి, అడుగంటిపోతుంది. సిమ్లో పెట్టుకున్నా పర్వాలేదు, కానీ హై ఫ్లేమ్లో పెట్టకండి. మనకి బాజీ ఉడికేలోపు మనం పావుని ఇలాగా నెయ్యితో కానీ బటర్తో కానీ రెండు వైపులా మంచిగా కలర్ వచ్చే వరకు వేయించుకోవాలి. మనం ఇవి పావు బన్స్ అయినా తీసుకోవచ్చు, లేకపోతే పావు తర్వాత మన ఇవి ఉంటాయి కదా మామూలు బన్స్, మిల్క్ బన్స్ కూడా బాగుంటుంది పావు బాజీకి. మనం ఇలా రెండు వైపులా మంచిగా కలర్ వచ్చే వరకు వేయించుకోవాలి. మనం బాజీ ఉడికే లోపల బన్స్ కూడా రెడీ చేసేసుకున్నామంటే వెంట వెంటనే సర్వ్ చేసేయచ్చు. ఇది వేడిగా తింటేనే చాలా బాగుంటుంది. కాబట్టి మనం అది ఉడికేలోపు ఈ బన్స్ రెడీ చేసి పెట్టేసుకుంటే ఈజీగా ఉంటుంది. ఇప్పుడు చూడండి, ఇవి రెండు వైపులా బాగా వేగిపోయాయి. దీన్ని మనం తీసి పక్కన పెట్టేసుకుందాము. ఇప్పుడు మనం కుక్కర్ మూత తీసి చూద్దామండి ఎంతవరకు ఉడికిందో మన బాజీ. ఇప్పుడు చూడండి, మనం కుక్కర్ మూత తీసి చూసాక చూసారా, నూనె మొత్తం పైకి తేలింది. మనం వేసిన వెజిటబుల్స్ అన్నీ బాగా కుక్ అయిపోయాయి. ఇప్పుడు మనం ఇలా పప్పు గుత్తి కానీ మ్యాషర్ కానీ తీసుకుని దీన్ని మొత్తం బాగా ఇలా మెదిపేయాలి.
ఎటువంటి చిన్న చిన్న ఇవి కూడా కనిపించకుండా బాగా మెదిపేయండి. పావు బాజీలో మనకి అలా బాగా మెదిపేస్తేనే బాగా ఉంటుంది. పప్పు గుత్తితో అయితే నీట్గా మనం ఇలా చేసేయచ్చు. చూడండి, చక్కగా మెదిపేసుకున్న తర్వాత మనం దీంట్లో 2 ఇంగ్రీడియంట్స్ మట్టుకు ఇప్పుడు యాడ్ చేస్తామన్నమాట. దీంట్లో ఒక చెంచా టమోటో సాస్ వేసుకున్నాను. తర్వాత ఒక 2 చెంచాల ఫ్రెష్ క్రీమ్ వేసుకున్నాను. ఫ్రెష్ క్రీమ్ బదులు మీరు బటర్ వేసుకోవచ్చు, లేదా నెయ్యి కూడా వేసుకోవచ్చు. ఫ్రెష్ క్రీమ్ కానీ బటర్ కానీ నెయ్యి కానీ ఏదైనా సరే వేసుకోవచ్చు. ఒక స్పూన్ టమోటో సాస్ వేసుకున్నాను. ఇప్పుడు మనం దీన్ని ఇలాగా చక్కగా మొత్తం కలిపేయండి. చూసారా ఆ టెక్స్చర్, ఆ కలర్ ఎంత బాగా వచ్చిందో. మీరు చేసి పెట్టడం ఆలస్యం, ఖాళీ అయిపోతుందండి. అంత టేస్టీగా ఉంటుంది. ఇది మనం ఇంకా ఈజీగా చేసుకుంటున్నాం కాబట్టి మనకి ఈవినింగ్ పిల్లలకి వచ్చేలోపు రెడీ చేసి పెట్టేసామంటే ఇష్టంగా తింటారు. తప్పకుండా ఇది ట్రై చేయండి. ఎలా వచ్చిందో నాకైతే కమెంట్స్లో పెట్టండి. నెక్స్ట్ వీడియోలో మళ్ళీ మిమ్మల్ని కలుస్తాను. అంతవరకు ఉంటానండి. మీ విజీ.